మీడియా మిత్రులు నా నమస్కారాలు అలాగే పవన్ కళ్యాణ్ అభిమానులకి జనసేన పార్టీ కార్యకర్తలందరూ కూడా పేరు పేరిన ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు గత పవన్ కళ్యాణ్ గారు సినిమాలు తీయడం ప్రారంభించిన దగ్గర నుంచి సుస్వాగతం సినిమా దగ్గర నుంచి కూడా నేను పవన్ కళ్యాణ్ గారికి వీరాభిమాన్గా ఉంటూ దగ్గర దగ్గర పవన్ కళ్యాణ్ గారి సినిమాలు అతను రియల్ జీవితం ఆదర్శంగా తీసుకుని ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ అలాగే పవన్ కళ్యాణ్ గారి అభిమాని సంఘానికి పది సంవత్సరాలకు అధ్యక్షుడిగా ఉండి అనేక సేవా కార్యక్రమాలు రక్తదానాలు అలాగే అన్నదాన కార్యక్రమాలు అయితేనే మీ ప్రతి ఒక్క దాంట్లో పవన్ కళ్యాణ్ గారి అభిమాన సంఘం రాష్ట్రంలోనే ఒక ఉన్నతమైన స్థానంలో ప్రత్యేకంగా పెట్టడానికి నా వంతు కృషి చేశాను పదమూడు సంవత్సరాలుగా ఈ కావలి పట్నంలో పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా నాయకుడిగా అనేక సేవా కార్యక్రమాలు మిత్రుల్ని తమ్ముల్ని స్నేహితుల్ని పవన్ కళ్యాణ్ గారి అభిమానుల్ని జనసేన పార్టీ కార్యకర్తను కలుపుకుని ఈ కావలపట్నంలో ఎలాంటి సేవా కార్యక్రమాలు చేశానో నియోజకవర్గ ప్రజలకి పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి జనసేన పార్టీ కార్యకర్తలకి ముఖ్యంగా మీడియా మిత్రులందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలుసు ఈ సేవా కార్యక్రమంలో నేను చేసినటువంటి ఏ కార్యక్రమంలో కూడా ఎలాంటి స్వార్థం లేకుండా పవన్ కళ్యాణ్ గారి కోసమే నా వంతు నా సర్వం కోల్పోయి ఎన్నో ఇబ్బందులు ఎదురైనా కూడా ఎక్కడ వెనకడకు వేయకుండా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ విషయంలో అయితేనేమి పార్టీ విషయంలోనైతేనేమి అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ఈ రోజు మరొకసారి గర్వంగా చెప్పదల చెప్పదలుచుకున్నాను ఒక పవన్ కళ్యాణ్ గారి అభిమాన సంఘాన్ని రాష్ట్రంలోనే ప్రత్యేకంగా పెట్టగలిగినట్లు నా ఒక పాత్ర కూడా ఇందులో ఉందని గర్వంగా చెప్పుకున్నాను అయితే ఈరోజు రోజు సినిమా రిలీజ్ అవుతా ఉంది గారు పవన్ కళ్యాణ్ గారు ఏ సినిమా తీసినా కూడా విజయాలకి అభయాలకి మేము ఎప్పుడు కూడా కుంగిపోకుండా ప్రతి సినిమాని ఒక ప్రత్యేక స్థానంలో ప్రత్యేకమైన ఏర్పాట్లు సంబరాలు చేసుకుంటూ ఈరోజు కావలపట్నంలో అభిమానులందరూ కూడా ఒక ఉన్నతమైనటువంటి ఉన్నతమైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ అద్మలందరినీ కూడా ఆకర్షిస్తూ ముందుకు వస్తూ ఉన్నాం అందులో భాగంగానే ఈరోజు ఓజీ బైకర్లు నిర్వహించాం ఈ రోజు ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి వందలాది పవన్ కళ్యాణ్ అభిమానులందరూ కూడా మరొకసారి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను అయితే నాకు సహకరించినటువంటి మా అన్నలు అన్న గాని సీనమ్మ గాని అలాగే నా తమ్ముళ్ళు సురేంద్ర బాబి ముఖ్యంగా తిరుపస్వామి హరీష్ సాయి నాయబ్ ప్రతి ఒక్కరూ పేరు మర్చిపోయి క్షమించాలి మల్లికార్జున గాని వహీద్ ఇలాంటి తమ్ముళ్ళు ఎంతో మంది నాకు మనోజ్ గాని అలాగే కరీం లాంటి తమ్ముళ్ళు ఎంతో మంది ఉన్నారు సురేష్ పేరు మర్చిపోయిన చూపించాలి ప్రతి ఒక్కరు కూడా మరొకసారి మరొకసారి నా తమ్ముళ్ళందరూ కూడా నేను పేరు పేరిన ఈరోజు ప్రభు కానీ ముఖ్యంగా నాకు తిరుమల కాని ఇలాంటి వాళ్ళు ఎంతో మంది విష్ణు సహకరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా మరొకసారి పేరు మన సిరాజ్ ఇలాంటి శ్రీకాంత్ వాళ్ళు వీళ్ళందరూ కూడా పేరు పేరున మరొకసారి నేను ధన్యవాదాలు జరుపుకుంటూ ఉన్నాను ఈ రోజు తోటి పవన్ కళ్యాణ్ అభిమాని సంఘానికి పవన్ కళ్యాణ్ అధ్యక్ష ప్రజాసరాలు చేశాను రీసెంట్ గా సోదరులు వేరే వ్యక్తి కూడా ప్రదర్శించు చేస్తూ ఉన్నారు రాబోయే తరానికి కొత్త యువకులు అధ్యక్షులు కావాలని కొత్త యువత ఈ పాత్ర తీసుకుని ముందుకు వెళ్లాలని పవన్ కళ్యాణ్ అభిమాన సంఘం ఎవరు చేసినా కూడా కావాలని నియోజకవర్గంలో ఉన్నతమైన స్థానంలో ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాశిస్తూ ఈ రోజు నుంచి అభిమాన సంఘాలన్నింటికి కూడా నేను దూరంగా ఉంటానని ఈ సందర్భంగా ప్రకటిస్తూ సెలవు తీసుకున్నాను జై హింద్